ఉన్న ప్రతి ఇల్లు ఎప్పుడూ సంతోషకరంగా ఉంటుందని జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్ అన్నారు. జాతీయ బాలికల దినోత్సవం సందర్భంగా మహిళా, శిశు, దివ్యాంగులు మరియు వయోవృద్ధుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో శనివారం కలెక్టరేట్లోని కాన్ఫరెన్స్ హాల్లో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ బెన్ షాలోమ్, డీసీపీ రాజమహేంద్ర నాయక్తో కలిసి జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్ పాల్గొని జ్యోతి ప్రజ్వాలనతో కార్యక్రమాన్ని ప్రారంభించారు.
సో కాబట్టి దీని వల్ల కూడా జెండర్ డిజిటల్ డివైడ్ ని కట్ చేయడానికి ప్లాన్స్ చేస్తున్నాం. సో మన జిల్లాలో చూసుకుంటే ఫిజిక్స్ వాలా, ఖాన్ అకాడమీ, ఇలా డిఫరెంట్ ఇనిషియేటివ్స్ కూడా ఎస్పెషల్లీ కేజీబీస్ లో మనం ప్లాన్ చేస్తున్నాం. And this year we have also launched and activities కూడా పెయిడ్.